Hi friends, welcome to our channel. ఇక్కడ ఈ వీడియోలో మనము TET paper టూకి సంబంధించి నెంబర్ సిస్టమ్కి సంబంధించిన ప్రశ్నలను చూస్తాం. మీరందరూ ప్రతిరోజు ఈ ఛానల్ని అనుసరిస్తూ ఉన్నట్లయితే మీకు టెట్లో చక్కటి మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక నెంబర్ సిస్టంలో మనకు prime and composite numbers, divisibility టెస్ట్ల గురించి, ఎల్సిఎం జీసీడీలకు సంబంధించి, తర్వాత లాస్ ఆఫ్ ఎక్స్పోనెంట్స్ గురించి, స్క్వేర్స్ స్క్వేర్ రూట్స్ గురించి, లాగరిథము, ఇట్లాంటివి అన్నీ దీని క్రిందికి వస్తాయి. మనం ఈ వీడియో మాత్రం పూర్తిగా నెంబర్ సిస్టమ్కి సంబంధించిన ప్రశ్నలనే వివరించడం జరుగుతుంది. మొట్టమొదటి ప్రశ్న, if the L C M and H C F of two numbers are one naught five and seven respectively, if one number is twenty one then the other number is. రెండు సంఖ్యల కసాగు మరియు గసాకాలు వరుసగా నూట ఐదు మరియు ఏడు, వాటిలో ఒక సంఖ్య ఇరవై ఒకటి అయిన రెండవ సంఖ్య. ఇది చాలా చిన్న టెక్నిక్ ద్వారా మనం చేసేయచ్చు అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, H C F into L C M by given number అంతే. రెండవ సంఖ్య రావాలి అంటే second number equal to L C M into H C F by first number అంతే. అంటే ఇక్కడ one naught five into seven by twenty one వేస్తే నేరుగా మనకు ఈ ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. One naught five into seven by twenty one వేసినట్లయితే మనకు థర్టీ ఫైవ్ వస్తుంది. ఇది నేరుగా మనము ఆన్సర్ చేయవచ్చు అనమాట. ప్రశ్నను చూద్దాం. The number of pairs of natural numbers whose G C D is five and L C M is one naught five is. ఇక్కడ ఇందాకట్లానే ఉంది, జీసీడీ అను ఎల్సిఎం ఇచ్చారు. జీసీడీ అన్న హెచ్సిఎఫ్ అన్న ఒకటే. అయితే ఇక్కడ ఆ రెండు నెంబర్లు ఏంటి, అట్లాంటి నెంబర్లు ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే ఎన్ని జతలు వస్తాయి. ఇక్కడ సహజ సంఖ్య యుగ్మాల సంఖ్య, the number of pairs of natural numbers అంటే ఏ రెండు సహజ సంఖ్యల యొక్క G C D five one naught five ఉంటుంది, అట్లాంటివి ఏ ఎన్ని సంఖ్యలు ఉండవచ్చు, ఆ జతల యొక్క నెంబర్ అడిగారనమాట. ఇందాకట్లానే మనము జీసీడీ ఇంటూ ఎల్సిఎం చేసినట్లయితే one naught five into five అది ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఈ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చినప్పుడు మరొక సంఖ్య ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి మనమే ఊహించాలి. ఆ దానికోసము తప్పనిసరిగా ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్లయితే, ఎందుకు ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి అంటే ఇక్కడ జీసీడీ అనేది ఫైవ్ ఇచ్చారు, రెండు నెంబర్లకు కూడా అది ఫ్యాక్టర్ అవుతుందన్నమాట. తప్పనిసరిగా మనం ఏ రెండు నెంబర్లు అయితే తీసుకుంటామో ఆ రెండు నెంబర్లకి జీసీడీ ఫైవ్ కాబట్టి రెండు నెంబర్లకి ఈ ఫైవ్ అనేది ఫ్యాక్టర్గా ఉంటుంది. ఇక్కడ ఫైవ్ ట్వంటీ ఫైవ్ని మనము చూసినట్లయితే ఈ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే five into five into three into seven. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫైవ్ అనేది రెండు నెంబర్లలో ఉండాలి. ఆ విధంగా మనం నెంబర్ చూసినట్లయితే ఒక అవకాశం three into five and five into seven అంటే త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్. ఇది ఒక పెయిర్. ఫిఫ్టీన్ అండ్ థర్టీ ఫైవ్కి జీసీడీ ఫైవ్ ఉంటుంది, ఎల్సిఎం వన్ నాట్ ఫైవ్ ఉంటుంది. అట్లనే ఇంకొక అవకాశం ఏముంది అంటే ఒక నెంబర్ ఫైవ్గా తీసుకొని రెండవ number three into five into సెవెన్గా తీసుకోవచ్చు. అప్పుడు five into one nought five అవుతుంది. ఇది ఇంకొక జత. అంటే ఫైవ్కి వన్ నాట్ ఫైవ్కి మనకు జీసీడీ ఫైవ్ మరియు ఎల్సిఎం వన్ నాట్ ఫైవ్ అవుతుంది. అంటే ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ థర్టీ ఫైవ్ ఒక జత, five and one nought five ఇంకొక జత. కాబట్టి the number of pairs equal to two. తర్వాత రెండు మూడవ ప్రశ్న, the sum of integers between fifty and one fifty which are divisible by seven. ఇట్లాంటివి ఇచ్చినప్పుడు మనం గత వీడియోలో చెప్పుకున్నాము. ఇక్కడ ఆ ఫార్ములానే మనం ఇక్కడ వాడతాం. మనం మొట్టమొదటగా ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీకి మధ్యలో ఉన్నటువంటి సెవెన్తో డివిజిబుల్ అయ్యే నెంబర్స్ అన్నీ రాయాలి. ఫిఫ్టీకి దగ్గరగా ఉంటూ సెవెన్తో డివిజిబుల్ అయ్యే first number one fifty six. అట్లాగే వన్ ఫిఫ్టీకి దగ్గరలో ఉన్నటువంటి సెవెన్తో డివిజిబుల్ అయ్యేది వన్ ఫార్టీ సెవెన్. అంటే fifty six comma sixty three, వీటన్నిటికీ సెవెన్ సెవెన్ డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే డివిజిబుల్ బై సెవెన్ కాబట్టి. ఇక ఫస్ట్ నెంబర్ ఏమో fifty six, second last number ఏమో వన్ ఫార్టీ సెవెన్. ఇక్కడ ఈ ఎన్ని సంఖ్యలున్నా వాటి మొత్తం అడిగాడు. Sum of the integers between fifty and one fifty which are divisible by seven. కాబట్టి గతంలో మనం చెప్పుకున్నట్లుగానే సింపుల్గా నేరుగా ఎన్ అంటే నెంబర్ ఆఫ్ టర్మ్స్, దీంట్లో ఫిఫ్టీ సిక్స్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ వరకు ఎన్ని నెంబర్లు ఉన్నాయి అని తెలుసుకోవడానికి మీకు ఒక టెక్నిక్ చెప్పాను. లాస్ట్ నెంబరు మైనస్ ఫస్ట్ నెంబర్కి ఇక్కడ సెవెన్తో డివిజిబుల్ కాబట్టి ఫిఫ్టీ సిక్స్ వేయకుండా ఫిఫ్టీ సిక్స్ కంటే ముందు నెంబర్ వేయాలి, అంటే ఫార్టీ నైన్ అనమాట.
N is equal to one forty seven minus forty nine by seven. ఎందుకు ఇవి అన్నీ డివిజిబుల్ బై సెవెన్ కాబట్టి. అట్లా చూసుకున్నప్పుడు ninety eight by seven is equal to fourteen వస్తాయి. మళ్ళొకసారి fifty six, sixty three, seventy and so on one forty seven. ఇందులో ఎన్ని నెంబర్లు ఉన్నాయి అంటే చివరి నెంబరు మైనస్ మొదటి నెంబర్ కంటే ముందు నెంబరు బై ఏది డివిజిబిలిటీ అంటే ఫైవ్ ఇస్తే ఫైవ్, సెవెన్ ఇస్తే సెవెన్, ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబరు వేసుకున్నట్లయితే మనకు నెంబర్ ఆఫ్ టర్మ్స్ వస్తాయి. ఫోర్టీన్ టర్మ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము the sum of these fourteen terms, ఈ పద్నాలుగు సంఖ్యల యొక్క మొత్తాన్ని కనుక్కోవాలి. దానికి ఫార్ములా గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. S N is equal N by two A plus L. N అంటేనే నెంబర్ ఆఫ్ టర్మ్స్, తర్వాత ఏ అంటే ఫస్ట్ నెంబరు, ఎల్ అంటేనేమో చివరిది. ఇక్కడ N fourteen, fourteen by two into first number fifty six, last number one forty seven. అక్కడ ఫోర్టీన్ బై టూ అంటే సెవెన్ వస్తుంది, into fifty six plus one forty seven అంటే టూ not three. ఇక్కడ మల్టిప్లై చేసినట్లయితే మనకు ఫోర్టీన్ ట్వంటీ వన్ వస్తుందన్నమాట. ఇక్కడ మరొక ప్రాబ్లం చూద్దాం. The largest three digit number that leaves three as remainder when divided by four, five and twelve. ఇట్లాంటివి ఇచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, divisible by four, five and twelve ఇట్లా ఏది ఇచ్చినా సరే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎల్సిఎం కనుక్కోవాలి. ఏవైతే నెంబర్లు ఇచ్చారో వాటి యొక్క ఎల్సిఎం కనుక్కోవాలి. ఇక్కడ the largest three digit number that leaves three remainder when divided by four, five and twelve. దీనికి ముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటంటే we need to find a common multiple, that is L C M. L C M of the given numbers. First మనము వాటి యొక్క ఎల్సిఎం కనుక్కోవాలి. దాని తర్వాత the largest three digit number, ఇక్కడ త్రీ డిజిట్ నెంబర్ అడిగారు కాబట్టి the largest three digit number which is divisible by that L C M. ఆ ఎల్సిఎంతో డివైడెడ్ అయ్యేటటువంటి లార్జెస్ట్ త్రీ డిజిట్ నెంబర్ని కనుక్కోవాలి. తర్వాత రిమైండర్ త్రీ కావాలి కాబట్టి ఆ త్రీని యాడ్ చేస్తాం. ఎంత రిమైండర్ ఇస్తే అది యాడ్ చేయాలి. మళ్ళొకసారి ఇక్కడ ఫోర్, ఫైవ్, ట్వెల్వ్ అని ఇచ్చారు. దీని యొక్క ఎల్సిఎం కనుక్కున్నట్లయితే మనకు సిక్స్టీ వస్తుంది. ఈ సిక్స్టీతో డివైడ్ అయ్యేటటువంటి లార్జెస్ట్ త్రీ డిజిట్ నెంబర్ని మనం కనుక్కోవాలి. Largest three digit number nine sixty అనమాట. ఏది సిక్స్టీతో డివిజిబుల్ అయ్యేది. కాబట్టి రిమైండర్ ఏమో త్రీ అడిగారు. ఈ నైన్ సిక్స్టీకి మనము త్రీ యాడ్ చేస్తే సరిపోతుంది. అంటే ఇక్కడ మన ఆన్సరు ఏమవుతుంది? నైన్ సిక్స్టీ త్రీ అవుతుంది. Next question, the sum of three consecutive multiples of seven is triple seven, then the biggest multiple is. ఏడు యొక్క మూడు వరుస గుణిజాల మొత్తము ఏడు వందల డెబ్బై ఏడు అయినా దానిలో పెద్ద గుణిజం. ఇది వరుస గుణిజాలు అంటే మీకు సింపుల్గా వరుస గుణిజాలు అన్నీ అన్నీ ఏడుతోనే భాగించబడతాయి కదా, వరుసగా ఉన్నాయి కదా. వాటి మొత్తం ఏంటంటే ఏడు వందల డెబ్బై ఏడు అని ఇచ్చారు. సింపుల్గా బై త్రీ వేయండి, మధ్యలో నెంబర్ వచ్చేస్తుంది మీకు. త్రీ కాన్సిక్యూటివ్ నెంబర్స్ అడిగారు. ఒకవేళ ఫోర్ కాన్సిక్యూటివ్ నెంబర్స్ ఇస్తే అప్పుడు కొంచెము ఆలోచించాల్సింది ఉంటుంది. త్రీ కానీ అంటే ఆడ్ నెంబర్ ఇచ్చినట్టయితే త్రీ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ ఇచ్చినట్లయితే మనం సింపుల్గా అక్కడ ఇచ్చిన సమ్ ఏదైతే ఉందో బై ఆ నెంబర్ వేస్తే సరిపోతుంది. The sum of three consecutive multiples of seven is triple seven. ఇక్కడ త్రిబుల్ సెవెన్ బై త్రీ వేస్తే మనకు మిడిల్ టర్మ్ వచ్చేస్తుంది. దానికి అప్పుడు ముందుది వెనకది రాయొచ్చు. ఎందుకు? దాని ముందుది ఒక సెవెన్ తక్కువ ఉంటుంది, దాని తర్వాతది సెవెన్ ఎక్కువ ఉంటుంది. అట్లా టూ ఫిఫ్టీ నైన్కి సెవెన్ తక్కువ ఉండేది టూ ఫిఫ్టీ టూ, దాని తర్వాతది ఎక్స్ట్రా సెవెన్ ఉంటుంది కాబట్టి టూ సిక్స్టీ సిక్స్. ఇది ఈ విధంగా చేయొచ్చు అవుతుందన్నమాట. మరొక ప్రశ్న, if the mean of the set of observations X one, X two, X three and so on X ten is twenty, then the mean of X one plus four, X two plus eight, X three plus twelve and so on X ten plus forty. ఇది బాగా జాగ్రత్తగా గమనించండి. ఇది కూడా సింపులే. మనము ఇక్కడ X one, X two, X three అట్లా ఎక్స్ టెన్ వరకు అంటే పది నెంబర్లు ఇచ్చారు. వాటి యొక్క మీన్ అంటే యావరేజ్ సగటు, పది అంకెల సగటు, పది సంఖ్యల సగటు ఇరవై అని ఇచ్చారు. అప్పుడు సగటు is equal to అంటే average is equal to sum of the observations by number of observations అనేది మనకు తెలిసిందే. రాసుల మొత్తం బై రాసుల సంఖ్య అని అంటాం. కాబట్టి రాసుల మొత్తం ఎంత రావాలి అంటే ఇక్కడ సగటు ఇంటూ ఆ నెంబర్స్ ఎన్ని అంటే ఇక్కడ పది నెంబర్లు ఉన్నాయి కాబట్టి పది ఇంటూ ఇరవై రెండు వందలు వస్తుంది. అట్లనే ఇక మనకు మనం కనుక్కోవాల్సిన దాంట్లో X one plus four, X two plus eight, X three plus twelve ఇట్లా ఈ అంటే ప్రతిదానికి ఇంతకు ముందున్న నెంబర్లకు ప్రతిదానికి నాలుగు యొక్క మల్టిపుల్స్, ఫోర్ మల్టిపుల్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. అంటే దీన్ని మనం రెండు జతలుగా విభజించినట్లయితే ఇక్కడ మనకు చూసినట్లయితే X one plus X two plus X three అట్లా ఎక్స్ టెన్ వరకు, తర్వాత four plus eight plus twelve and so on forty, ఇట్లా రెండు జతలుగా విడదీసాం మనం. జాగ్రత్తగా గమనించండి. ఇట్లా విడదీసినప్పుడు మనము four plus eight plus twelve plus forty దీనికి సంబంధించిన సమ్ కనుక్కొని దాని నుంచి దాని యొక్క సగటు కనుక్కున్న తర్వాత ఈ రెండు సగట్లు కూడినట్లయితే మనకు ఆన్సర్ వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మొదటి దాని సగటు ఇరవై అని ఇచ్చారు. రెండవ అంశాలు ఏంటి? Four plus eight plus forty, ఇవి నాలుగు యొక్క గుణిజాలకు అర్థమవుతూనే ఉన్నాయి, నాలుగు నుంచి నలభై వరకు. కాబట్టి మనం ఇంతకుముందు చెప్పిన ప్రాబ్లంలో లాగా N by two A plus L ఫార్ములాను ఉపయోగించి మనం చేయొచ్చు. ఎన్ బై టూ అంటే పది నెంబర్లు కాబట్టి ఇవి ten by two, first number ఏమో ఫోరు, లాస్ట్ నెంబర్ ఏమో ఫార్టీ. కాబట్టి టెన్ బై టూ అంటే five into forty plus four అంటే forty four is equal to two twenty. ఇక మీన్ అంటే యావరేజ్, ఇంతకు ముందే చెప్పుకున్నాం, sum of the observations by number of observations. ఇక్కడ సమ్ టూ ట్వంటీ వచ్చింది బై టెన్ అంటే ట్వంటీ టూ వచ్చింది. ఇక్కడ సెకండ్ పార్ట్ యొక్క యావరేజ్ ట్వంటీ టూ వచ్చింది, ఫస్ట్ పార్ట్ యొక్క యావరేజ్ ట్వంటీ ఆల్రెడీ ఇచ్చారు. కాబట్టి కొత్త మీన్, న్యూ మీన్ ఏంటంటే twenty plus twenty two forty two అవుతుందన్నమాట. A is the set of all factors of fifteen, then the number of all subsets of A is. ఇది నెంబర్ సిస్టమ్కి మరియు సెట్స్కి సంబంధించి రెండు రెండిటి యొక్క కలయిక అని చెప్పవచ్చు అనమాట. ఏ అనేది పదిహేను యొక్క అన్ని కారణాంకాల సమితి అయిన ఏ గల అన్ని ఉపసమితుల సంఖ్య. అంటే మనము మొట్టమొదట దీని యొక్క ఫ్యాక్టర్స్ అన్ని రాయాలి. ఫిఫ్టీన్ యొక్క ఫ్యాక్టర్స్ అన్ని రాసినట్లయితే one comma three comma five comma fifteen ఇవి మాత్రమే దీని యొక్క ఫ్యాక్టర్స్. అయితే ఇక్కడ the number of all subsets of A would be two power n. బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక సెట్ ఇచ్చినట్లయితే దాని సబ్సెట్స్ యొక్క నంబర్ ఎట్లా వస్తుందంటే టూ పవర్ ఎన్ అవుతుంది. ఎన్ అనేది number of elements in that set. ఇక్కడ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి, అదే ఎన్ అవుతుందన్నమాట. ఫిఫ్టీన్ యొక్క ఫ్యాక్టర్స్ ఫోర్ ఉన్నాయి, దాని సబ్సెట్స్లో ఉండేటటువంటి ఎన్ని సబ్సెట్స్ ఉంటాయి అంటే టూ పవర్ ఫోర్ అనేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చూడండి, the factors of fifteen, factors of fifteen ఏమిటి? One, three and five. Number of All subsets of A would be two power n, where n is the number of elements in set A. అంటే n equal to four అవుతుంది అనమాట. So the number of all subsets of A equal to two power four, that is sixteen. ఇక మరొక ప్రశ్న, the sum of the squares of two consecutive positive integers is five forty five, then the greatest of those two integers. ఇది ఇలా ఇవ్వగానే మీరు సింపుల్గా కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ నుంచి మనం నేరుగా చేయొచ్చు అనమాట. ఇక్కడ అడిగింది ఏంటంటే రెండు వరుస ధనపూర్ణ సంఖ్యల వర్గాల మొత్తము, ధనపూర్ణ సంఖ్యల వర్గాల మొత్తము అంటే పక్క పక్కన ఉంటాయి కాబట్టి ఆ రెండింటి యొక్క వర్గాలు చేసి కూడుకున్నట్లయితే కూడినట్లయితే మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రావాలా. కాబట్టి ఇక్కడ ఇచ్చిన options sixteen, seventeen, fourteen, fifteen. వాటి స్క్వేర్లు చూసినట్లయితే sixteen square, seventeen square, fourteen square, fifteen square అంటే two fifty six, two eighty nine, one ninety six, two twenty five ఇక్కడ వస్తాయి. అందులో ఏ రెండింటిని యాడ్ చేస్తే మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ వస్తుందో చూసుకుంటాం. ఏ రెండింటిని యాడ్ చేస్తే వస్తుంది? Two fifty six, two eighty nine add చేస్తే మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ వస్తుందన్నమాట. కాబట్టి ఆ రెండిట్లో పెద్దది ఏది అంటే two eighty nine. Two eighty nine అంటే ఏ నెంబర్ ఇక్కడ? సెవెంటీన్. కాబట్టి the greatest of those two integers is seventeen. ఇట్లాంటివి ఇచ్చినప్పుడు ఈ ఆప్షన్స్ నుంచి చేయడం ఈజీ అవుతుంది. ఇక మరొక ప్రశ్న, the mean of first n even natural numbers is sixty one, then n is. ఇక్కడ average of n even natural numbers. ఇక్కడ ఈ నెంబర్ సిస్టమ్ సంబంధించినటువంటి కొంత నోట్సు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీరు నెంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి నోట్స్ని క్లియర్గా, అంటే ఫార్ములాలు, అసలు నెంబర్ సిస్టంలో ఏ ఏ నెంబర్స్ ఉంటాయి ఏమిటి అనేది ఒక మూడు పేజీల నోట్స్ తయారు చేయడం జరిగింది. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీకు కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఇక మనకు తెలిసినటువంటిది sum of first n even natural numbers. N even natural numbers అంటే ఎన్ సరి సహజ సంఖ్యల మొత్తము n into n plus one అన్నమాట. అంటే నాలుగు సంఖ్యలు ఉంటే నాలుగు ఇంటూ నాలుగు ప్లస్ ఒకటి, నాలుగు ఇంటూ ఐదు డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇక యావరేజ్ అన్నప్పుడు n into n plus one by ఎన్ అని వేస్తాం. ఆ ఎన్ ఎన్ క్యాన్సిల్ అయిపోయి మనకు ఫార్ములా ఎన్ ప్లస్ వన్ వస్తుంది. ఒకవేళ మీరు ఇదంతా గుర్తుపెట్టుకోవడం కష్టం అనుకున్నట్లయితే బండ గుర్తు ఏమిటంటే మొదటి ఎన్ సరి సంఖ్యల సగటు ఇచ్చినట్లయితే దాని ఫార్ములా ఎన్ ప్లస్ వన్, అంటే ఎన్ని సంఖ్యలు ఉన్నాయో దానికి ఒకటి ఎక్కువ సగటు అవుతుందన్నమాట. కాబట్టి ఎన్ విలువ ఏమవుతుంది ఇప్పుడు? N plus one is equal to sixty one కాబట్టి ఎన్ ఈక్వల్ టు సిక్స్టీ అవుతుంది. మీరందరూ ప్రతిరోజు ఈ ఛానల్ని అనుసరించండి. ఇక్కడ ఈ వీడియోలో చెప్పినవి ఎక్కడైనా సరే సందేహాలు ఉన్నట్లయితే ప్రత్యేకంగా కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు వివరణ ఇస్తాను. లేదా నేరుగా నాకు ఫోన్ చేసి కూడా మీరు సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నా యొక్క ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి కూడా ఈ వీడియోపై సందేహాలు తెలుసుకోవచ్చు. మీకందరికీ నచ్చినట్లయితే TET పరీక్ష రాయబోయే అందరూ అందరికీ అందేటట్లు చేయగలరు. ధన్యవాదములు.